నమస్తే. జీవితంలో విజయం పొందటానికి కొన్ని రకాల లక్షణాలు, మన జీవనశైలి, మనలో ఉండే కొన్ని లోపాలని తప్పనిసరిగా సరిదిద్దుకోవాలి. ఇటువంటి లక్షణాలు కలిగి ఉండటం వలన మనం జీవితంలో విజయాల్ని పొందవచ్చు. జీవితంలో సంతోషంగా ఉండాలంటే మన మనసు ప్రశాంతంగా ఉండాలి. అంటే మనశ్శాంతి అనేది ఉండాలి. మనసు అల్లకల్లోలంగా రకరకాల ఆలోచనలు, చంచలమైన మనసు ఉంటే ఏ పని మీద సరి అయిన శ్రద్ధ పెట్టలేము. దాంతో మనం అనుకున్న పని సాధించలేము. చదువుకునే పిల్లలైనా, ఇంట్లో పనిచేసే వాళ్ళైనా, ఏదైనా మన మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఏంటంటే అతిగా దేని గురించి ఆలోచించకూడదు. నెగటివ్గా ముఖ్యంగా ఆలోచించకూడదు. నెగటివ్గా ఆలోచిస్తే మనకు అన్నీ నెగటివ్గానే మన ఫలితాలు ఉంటాయి. ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి. మనసును ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకునేటట్టు చూడాలి. ఇలా మనసు ప్రశాంతంగా ఉన్న వాళ్ళు తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు. అసూయ. కొంతమందికి అందాన్ని చూసినా, డబ్బును చూసినా, ధనవంతులను చూసినా ఒకలాంటి అసూయ ఉంటుంది. ఈ అసూయ ఉన్నవాళ్ళు ఎవరితోనూ సరిగా కలవలేరు. వాళ్ళు ఒంటరిగా ఒక పక్కనే కూర్చుంటారు. ఇలాంటి వారిని మిగిలిన వాళ్ళు కూడా దూరంగా పెడతారు. ఈ అసూయ అనేది మనలో ఉండకూడదు. ఎంత చెట్టుకి అంత గాలి. బాగా ధనవంతుల దగ్గర ఎక్కువ ఉండొచ్చు, వాళ్ళు ఖర్చు పెట్టుకోవచ్చు, వాళ్ళన్నీ వేసుకొని తిరగవచ్చు, కాస్ట్లీ బట్టలు వేసుకోవచ్చు, నగలు పెట్టుకోవచ్చు. వాళ్ళని చూసి మనం అసూయ పడకూడదు. మనకి ఏముందో దాన్నే వేసుకొని తృప్తి పడడం నేర్చుకోవాలి. ఇలాంటి అసూయ ఉన్నప్పుడు మనం ఏ విషయంలోనూ విజయం సాధించలేము. అసూయ ఉన్న వాళ్ళని ఎవరు ఇష్టపడరు కూడా. క్రమశిక్షణ. మనం విజయం సాధించాలంటే తప్పనిసరిగా మన జీవితానికి క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది ఉండాలి. ఇది చదువుకునే వాళ్ళకైనా, ఉద్యోగస్తుడికైనా, వ్యాపారం చేసే వాళ్ళకైనా ఈ క్రమశిక్షణ ఉంటేనే వాళ్ళు పైకి వస్తారు. ఎప్పుడు క్రమశిక్షణ లేని ఇష్టం వచ్చినట్టు ఎప్పుడో నిద్ర లేవడం, ఎప్పుడో పడుకోవడం, లేకపోతే ఇష్టం వచ్చినప్పుడు తినడం, ఇలా ఉన్న వాళ్ళు అనారోగ్యానికి కారణమవుతారు. జీవితంలో ఏది సాధించలేరు. ఎప్పుడైతే క్రమశిక్షణ అనేది మనలో ఉంటుందో మనం తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తాం.
అలా క్రమశిక్షణ లేని వ్యక్తి ఏదైనా విజయం సాధించాడు అంటే ఆ విజయం ఎక్కువ కాలం నిలవదు. ఏదో అదృష్టం కొద్దీ అతనికి అది లభించవచ్చు. కానీ క్రమశిక్షణ ఉన్న వ్యక్తి జీవితంలో ఎప్పుడూ పైకి ఎదుగుతాడు. అంకితభావం, డెడికేటింగ్. ఒక పని అయినా ఏదైనా మనం నిజాయితీగా అంకిత భావంతో చేస్తే ఆ వ్యక్తి విజయాన్ని సాధిస్తాడు. ప్రతి పిల్లలు ఒక గోల్ పెట్టుకొని అంకిత భావంతో అది సాధించటానికి కృషి చేయాలి. ఏదో అల్లాటపాగా చదివేద్దాంలే, ఏదో అప్పటికప్పుడు రాసేద్దాంలే అనుకుంటే కుదరదు. కష్టపడాలి, అంకిత భావంతో నిజాయితీగా చదవాలి. అలా చదివిన వ్యక్తి ఎన్నో మంచి మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించి మంచి స్థితిలో స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా అంకిత భావంతో పనిచేయని వాళ్ళని నమ్మి ఎవరు తొందరగా ఉద్యోగం కానీ ఏ పనిని అప్పచెప్పరు. అలాగే లక్ష్యం, ఒక గోల్ అనేది ప్రతి వ్యక్తికి ఉండాలి. చిన్నప్పటి నుంచి చాలామంది పిల్లలు నువ్వేమవుతావంటే నేను పోలీసుని అవుతాను, లేకపోతే నేను డ్రైవర్ని అవుతాను, నేను ఆర్మీకి వెళ్తాను, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అది పెరిగి పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళలో రకరకాల మార్పులు చోటు చేసుకుని వేరే వేరే వీటిల్లో స్థిరపడతారు. కానీ మనకి ఎప్పుడు ఒక లక్ష్యం ఉండాలి. మనకి గోల్ లేకుండా మనం ఏది సాధించలేము. ముఖ్యంగా పిల్లలకి గోల్ అనేది ఉండాలి. ఇన్ని గంటలు చదవాలి, ఈ సబ్జెక్టు ఇన్ని రోజుల్లో కంప్లీట్ చేయాలి, ఇలాంటివన్నీ ఒక లక్ష్యం నిర్దేశించుకొని చదివితే వాళ్ళు ఎప్పుడూనూ ఓటమి ఫాలోవరు, ఎప్పుడు విజయాన్ని సాధిస్తారు. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళంతాను చిన్నప్పటి నుంచే మంచి ధనవంతులు కాదు, మంచి స్థితిలోని వాళ్ళు కాదు, అందరూ కష్టపడి ఒక గోల్ ఏర్పరచుకొని పైకి వచ్చిన వాళ్ళే. కాబట్టి ఇవన్నీ ఆచరించి మంచి విజయాన్ని సాధించాలి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.